హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి శుభవార్త అండి. కొత్త DA టేబుల్ అయితే విడుదల, న్యూ DA టేబుల్ రిలీజ్డ్. దీని గురించి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము, Employees has making loss D As for the past three years. So ఉద్యోగులకు మూడేళ్ల నుంచి డిఏల విషయంలో అన్యాయం జరుగుతుందని అయితే చెప్పుకోవాలండి. సో డిఏ డిఆర్ల విషయంలో త్రీ ఇయర్స్ నుంచి కూడా మనకైతే ఎంతెంత లాస్ వచ్చింది అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే ఈ డిఏ టేబుల్లో మనకు వివిధ జూలై రెండు వేల ఇరవై రెండు, అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏలకు సంబంధించినటువంటి టేబుల్ అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ మనకు న్యూ అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ అనేది ఇది న్యూ న్యూ అని అయితే పరిగణించవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ మనకు ముప్పై ఏడు పాయింట్ మూడు మూడు శాతం అయితే ఉందన్నమాట. మనకు ఇప్పుడు ప్రజెంట్ మనము జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ తీసుకుంటున్నాము. అది కూడా జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఆగస్టు ఈ ఆగస్టు నెలలో తీసుకున్నాము అంటే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో డిఏ డిఆర్ అయితే పొందాము. సో నెక్స్ట్ ముప్పై ఏడు పాయింట్ మూడు మూడు శాతంతో అయితే మనము డిఏ పొందుతాము. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే బేసిక్ పే ఉంది, రైట్ సైడ్ అన్ని డిఏలు అండి. ఇయర్ వైజ్ మనకు ఇయర్లీ ట్వైస్ అయితే డిఏ డిఆర్లు పెంచుతారనమాట. మొదటిది జనవరి, రెండవది జూలై. సో మనకు ఈ విధంగా జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల డిఏ లాస్ ఎంత వచ్చింది, so from July two thousand twenty two to June two thousand twenty four వరకు చూద్దాము. సో బేసిక్ పే పంతొమ్మిది వేలుగా ఉన్న వారికి నలభై ఒక్క వేలు అయితే లాస్ రావడం జరిగింది. ఈ విధంగా మనం బేసిక్ని బట్టి చూసుకోవచ్చు. అదే బేసిక్ అనేది ఇరవై వేలు దాటి ఉన్న వాళ్ళకి నలభై నాలుగు వేల పైనే లాస్. అదే బేసిక్ ఇరవై ఒకటి వేల ఐదు వందలు ఉన్న వారికి నలభై ఏడు వేలకు లాస్ అయితే రావడం జరిగింది. సో ఇదంతా మనకు డిఏ సక్రమంగా సకాలంలో మనకు ఇవ్వకపోవడం వల్ల వచ్చిన లాస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇరవై మూడు వేల దగ్గర అయితే మనకు ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు అయితే లాస్. అంటే ఇది ఒక్కసారిది కదండి, గడిచిన మూడు సంవత్సరాల నుంచి పాస్ట్ త్రీ ఇయర్స్.
సో పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనకు సో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇది ఏమైనా నష్టం అయితే రావడం జరిగింది. ఇక ఇరవై ఐదు వేలు బేసిక్ ఉంటే మనకు యాభై ఆరు వేల వరకు అయితే లాస్ రావడం జరిగింది. అదేవిధంగా ముప్పై వేలు బేసిక్ ఉన్నట్లయితే మనకు అరవై ఐదు వేల వరకు లాస్ రావడం జరిగింది. సో అదేవిధంగా ముప్పై ఐదు వేలు బేసిక్ ఉంటే డెబ్బై ఎనిమిది వేలు లాస్ రావడం జరిగింది. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా నలభై వేలు బేసిక్ ఉంటే ఎనభై ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే లాస్ రావడం జరిగింది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంకా డీటెయిల్గా అయితే మనం ఈ టేబుల్లో చూసుకోవచ్చు. నలభై ఐదు వేలు బేసిక్ ఉంటే అక్షరాల లక్ష రూపాయలు లాస్ అయితే రావడం జరిగింది. ఈ యాభై ఐదు వేలు బేసిక్ ఉన్నట్లయితే లక్ష ఇరవై ఒక్క వేలు లాస్. అదే అరవై వేలు బేసిక్ ఉన్న ఉద్యోగికి లక్ష ముప్పై రెండు వేల రూపాయల వరకు లాస్ పొందడం జరిగా జరిగిందనమాట. అరవై ఐదు వేలు బేసిక్ ఉన్నట్లయితే లక్ష నలభై మూడు వేల వరకు లాస్. అదే డెబ్బై వేలు బేసిక్ ఉన్న వారికి లక్ష యాభై వేలు లాస్. ఇక ఎనభై వేలు బేసిక్ ఉన్న వారికి లక్ష డెబ్బై ఆరు వేలు లాస్. ఇకపోతే తొంభై వేలు బేసిక్ ఉన్న వారికి లక్ష తొంభై ఆరు వేలు లాసు. ఇకపోతే మనకు లక్ష రూపాయలు బేసిక్ ఉన్నట్లు వారికి రెండు లక్షల పదహారు వేల వరకు లాసు. సో ఈ విధంగా మనము లక్ష పదివేలు బేసిక్ ఉన్నట్లయితే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల వరకు లాసు. సో లక్ష ఇరవై ఒక్క వేలు ఉన్నట్లయితే బేసిక్ రెండు రెండు లక్షల అరవై నాలుగు వేల వరకు కూడా లాస్ అయితే పొంది ఉన్నారండి. ఈ విధంగా లక్ష ముప్పై ఏడు వేల వరకు బేసిక్ ఉన్న వారికి మూడు లక్షల వరకు లాస్. లక్షన్నర వరకు బేసిక్ ఉన్న వారికి ఇక్కడ మూడు లక్షల ముప్పై వేల వరకు లాసు. ఇక లక్ష అరవై రెండు వేలు బేసిక్ ఉన్న వారికి మూడు లక్షల యాభై మూడు వేల వరకు లాసు. సో ఈ విధంగా మనము ప్రతి డిఏ ఆలస్యం కావడం వల్ల ఈ విధంగా డిఏ లాస్ అనేది ఏర్పడింది అనమాట గత మూడు సంవత్సరాల నుంచి. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగ పెన్షనర్స్ ఏమో కోరుకుంటున్నారంటే ఈ డిఏ లాస్లలో వచ్చిన డిఏ బకాయిలు ఇవన్నీ త్వరితగతిన చెల్లించాలని కోరుకుంటున్నారు. దీంతో పాటుగా మనకు జనవరి మరియు జూలై రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి డిఏ డిఆర్లు ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట.
So January two thousand twenty four and July two thousand twenty four. So కేంద్ర ప్రభుత్వం జనవరికి అయితే నాలుగు శాతంగా ప్రకటించింది, జూలైకి మూడు శాతం అని అంటున్నారు, ఇంకా ఫిక్స్ కాలేదు. సో కేంద్రం ఒక శాతం ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం అయితే ప్రకటిస్తాయన్నమాట. సో ఈ విధంగా మనకు టోటల్గా ఏడు పర్సెంట్ మూడు పర్సెంటే ప్రకటించింది అనుకున్నా కూడా మనకు ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటితో చేసుకున్నట్లయితే ఈ విధంగా సో ఈ విధంగా మనకు రావడం అయితే జరుగుతుందండి. సో ఇది కాదు లెక్క అయితే ఇప్పుడు మనము సున్నా పాయింట్ తొమ్మిది ఒకటిని ఏడు సార్లు కూడాలి. సో వచ్చిన ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ మనం ఏడు sixty three so six point three seven percent అయితే ప్రకటించాల్సి ఉంది. ఇది మనకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏడిఆర్ అన్నమాట. Thank you for watching this video.